పారిషదులందరికీ హృదయపూర్వక స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం. దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక చరిత్రలో ఇది ఒక సువర్ణాధ్యాయం. దర్శనం వింశతి అంటే 20 సంవత్సరాల పండుగ. ఈ ద్విశతాబ్ది మహోత్సవంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇవాళ ఈ వేదిక మీద జరగనున్నది. సర్వాంగ సుందరంగా అలంకృతమైన ఈ వేదిక అపూర్వమైన దత్త దర్శనానుభవాన్ని మీ అందరికీ అందించనున్నది. దర్శనం ప్రస్థానంలో ఇది ఒక సువర్ణాధ్యాయం. దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక 20 ఏళ్లు పూర్తి చేసుకుని ద్విదశాబ్ది మహోత్సవాలు నిర్వహించుకుంటున్న ఈ శుభవేళ, ఈ సువర్ణ ఘట్టం మన కళ్ళ ముందర ఆవిష్కృతమవుతూ ఉన్నది. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా తిలకిస్తున్న మీ అందరూ, పరోక్షంగా మాధ్యమాల ద్వారా తిలకిస్తున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైన స్వాగతాన్ని పలుకుతూ దర్శనం ప్రస్థానంలో ఇది ఒక అపూర్వ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నాం. మైసూరు అవధూత దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారికి సభక్తికంగా గురువందనాన్ని సమర్పించుకునే భాగ్యం ఈ భాగ్యనగరానికి ఈ వేదిక ద్వారా కలగడం దర్శనం చేసుకున్నటువంటి సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రతి నెల పత్రికా ప్రచురణకు మాత్రమే పరిమితం కాకుండా తన విద్యుక్త ధర్మంగా దర్శనం గత 20 ఏళ్లలో ఎన్నెన్నో విశిష్ట ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలను అవధానాలను నిర్వహిస్తూ ఉద్యమ స్ఫూర్తితో సనాతన ధర్మ పరిరక్షణ, సంస్కార సమాజం కోసం అవిరళమైన కృషి చేస్తూ ఉన్నది. ఈ కార్యాచరణలో భాగంగా ప్రధానంగా ఆదిశంకరులు దేశంలో నలు దిశలా నడయాడి వారు స్థాపించిన చతురామ్నాయ పీఠాల జగద్గురువులను, ధర్మాచార్యులను, వారికి గురువందనాలను సమర్పించుకుని ఈ వేదిక ద్వారా దర్శనం మీకు చిరపరిచితమైంది.
ఆధ్యాత్మిక ధార్మికవేత్తలకు గురు సత్కారాలు అందిస్తూ ఎంతో ధర్మనిష్టతో దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక మునుముందుకు సాగుతూ ఉన్నది. పాఠక దేవుళ్ళు 20 ఏళ్లుగా పత్రిక పట్ల, దర్శనం పత్రిక నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాల పట్ల చూపుతున్నటువంటి అభిమానాలే దర్శనానికి శ్రీరామ రక్షగా పలుకుతూ ఉన్నాం. తెలుగు భాషకే సొంతమైన అవధాన ప్రాచుర్యానికి విరివిగా అష్టావధానాలను, శతావధానాలను నిర్వహిస్తూ దర్శనం పత్రిక కేవలం వార్తా మాసపత్రికనే కాకుండా సాహిత్య రంగంలోనూ తనదైనటువంటి సమున్నత స్థానాన్ని నిలబెట్టుకున్నది. ఇప్పటిదాకా ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటే గత 20 ఏళ్లలో 240 నెలవారీ సంచికలతో పాటుగా 35 విశిష్ట సంచికలు, 20 గురువందనం గురు సత్కారాలు, ఈ కార్యక్రమాలతో పాటుగా 4 శతావధానాలు, ఒక ద్విగుణిత అష్టావధానం, 4 అవధాన సప్తాహాలు, శతాధిక అవధానాలు నిర్వహించి జగద్గురువుల ధర్మ నిర్వహణ తత్పరులైన ఆర్ష మనీషుల, ఆధ్యాత్మికవేత్తల, ధార్మికవేత్తల ఆశీరనుగ్రహంతో ఆస్తిక లోకాన్ని ఉర్రూతలూగించి అద్భుతమైనటువంటి ప్రశంసలను చూరగొన్నది దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక. ఈ ప్రయాణంలో ఒక మైలురాయి అనదగినటువంటి అపురూపమైన అవకాశంగా దత్తావధూత అవధూత సంప్రదాయంలో ఇవాళ మన ముందు కదలాడుతున్నటువంటి పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు దత్తావధూత శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారికి గురువందనం సమర్పించే భాగ్యం కలగడం ఇది మా పూర్వజన్మ పుణ్యఫలం. ఈ శుభ సందర్భాన దర్శనం పత్రిక స్వామివారికి సభక్తికంగా ఈ వేదిక మీదుగా సకల ప్రపంచమంతా ఆనందంతో వీక్షిస్తూ ఉండగా ఈ గురువందనాన్ని సమర్పించుకుంటూ ఉన్నది. అవధూత సంప్రదాయానికి చెందిన సద్గురువులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు త్రికరణ శుద్ధిగా ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని అనుసరించే సంప్రదాయమే అవధూత సంప్రదాయం. మహామహులు పెద్దలంతా విచ్చేస్తూ ఉన్నారు ఈ సభాస్థలంలోకి. అందరికీ సాదరపూర్వకమైన స్వాగతాన్ని పలుకుతూ ఉంది ఈ వేదిక.
త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడే ఈ సంప్రదాయంలో తొట్ట తొలి గురువు, ఆదిదత్తుడే తొలి గురువు. ఈ సంప్రదాయాన్ని సమకాలీన సమాజ సమున్నతికి అనుగుణంగా వికసింపజేసి యావత్ ప్రపంచానికి ధార్మిక ఆధ్యాత్మిక జ్యోతిస్సులను రోచిస్సులను పంచుతున్నటువంటి మహనీయులు మన స్వామివారు. స్వామివారిని శిష్యగణమంతా ప్రేమతో అప్పాజీ అని పిలుచుకుంటారు. అప్పాజీ వారికి జరుగుతున్నటువంటి అపురూపమైన సత్కారం ఇది. తల్లే తొలి గురువు అని చాటి చెప్పిన భారతీయ సంస్కృతికి అనుగుణంగా తమ 11వ ఏటనే మాతృమూర్తి సమక్షంలో శక్తిపాతం పొంది ఆధ్యాత్మిక గురువులుగా ప్రపంచానికి మార్గదర్శనం చేస్తున్న దేశికోత్తములు స్వామివారు. అటువంటి స్వామివారికి ఈ గురువందన సత్కారం మరికొద్ది క్షణాల్లోనే జరగబోతూ ఉన్నది. సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న సద్గురువులు, సాధకులకు జ్ఞానబోధ చేస్తున్నటువంటి ఒక మహాయోగి, పండిత పామరులకు ధర్మ మార్గాన్ని చూపుతున్నటువంటి ఆధ్యాత్మిక తపస్వి. ఆధ్యాత్మిక తపస్వి ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆర్షధర్మ ప్రాభవ రోచిస్సులను పరివ్యాప్తం చేస్తున్నటువంటి ఆర్ష మనీషి, నాదోపాసనతో రోగ బాధితులకు ఆ బాధలనన్నీ తొలగించి సాంత్వన సమకూర్చి భక్తకోటిని మంత్రముగ్ధుల్ని చేస్తున్నటువంటి సంగీత నిధి నాద బ్రహ్మ మన అప్పాజీ. ప్రాచీనత ఆధునికతలను సమన్వయపరుస్తూ అందరి స్వామిగా, మన స్వామిగా, మనందరి స్వామిగా, మన కనుల ముందర కదలాడే స్వామిగా ఎంతో మందికి సేవనే ధర్మంగా ప్రపంచ వ్యాప్తంగా వేలాది మందికి ప్రేరణ కలిగించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి నిరంతర సేవా పరాయణులు స్వామివారు. తండ్రిగా అంటే అప్పాజీ అన్నమాట తండ్రికి పర్యాయ పదం. తండ్రిగా, ఆధ్యాత్మిక ధార్మిక తపోనిధిగా, స్వామిగా, సంగీత విద్వన్మూర్తిగా, జ్ఞాన పయోనిధిగా, సిద్ధ పురుషుడిగా, ఈ లోకాన్ని అనుగ్రహిస్తున్న విశ్వగురుమూర్తి, యోగి చక్రవర్తి, దత్తావధూత శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీకి దర్శనం అపూర్వంగా అపురూపంగా సమర్పిస్తున్నటువంటి గురువందనం ఈ వేదిక మీద జరగనున్నది. దర్శనం ద్విశతాబ్ది మహోత్సవాల సందర్భంగా ఇవాళ భాగ్యనగరం నిజంగా భాగ్యనగరమైంది. అప్పాజీకి సభక్తిక గురువందనాన్ని మనమంతా అంగరంగ వైభవంగా జరుపుకుందాం. ఈ గురువందన కార్యక్రమానికి ఎందరెందరో మహాత్ములు, రాజకీయ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి మంత్రి అమాత్యులు, అలాగే అధికార గణం, ఆధ్యాత్మికవేత్తలు, ధార్మికవేత్తలు, పత్రికాధిపతులు, విద్వన్మూర్తులు, రాష్ట్రంలోని వివిధ ఆలయాల ముఖ్యమైనటువంటి ఆలయాల ప్రధాన అర్చకులందరూ కూడా ఈ కార్యక్రమంలో సభక్తికంగా పాల్గొంటూ ఉన్నారు. సరిగ్గా 6 గంటలకు స్వామివారు ఈ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. నాదబ్రహ్మ నాదోపాసకులు నాదం ద్వారానే భవరోగాలను దూరం చేయవచ్చునని లోకానికి చాటినటువంటి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నాదామృతాన్ని ఈ వేదిక గుండా పంచుదాం. ఇందుకు గాను సంసిద్ధమై వచ్చారు సిద్దిపేటలో విపంచి మ్యూజికల్ అకాడమీ స్థాపించి వేలాది మంది విద్యార్థిని విద్యార్థులను, రసజ్ఞులను సంగీత రసామృతంలో ఓలలాడిస్తూ నాద ఉపాసనలో తమ జీవితాన్ని గడుపుతున్నటువంటి మా సోదరుడు చిరంజీవి మరుమాముల శశిధర శర్మ, మా వంశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంగీత విద్య ద్వారా తెస్తున్నటువంటి విపంచి మ్యూజికల్ అకాడమీ అధినేత చిరంజీవి విపంచి శశిధర శర్మ, అలాగే ఇద్దరు అమ్మాయిలు మా కూతుళ్ళు శ్రీమయి, చిన్మయి, అలాగే మా శశిధర శర్మ సహధర్మచారిణి శ్రీమతి సుధ తానే స్వయంగా వాద్యాన్ని వాయిస్తూ చక్కగా కమ్మగా నాదోపాసన చేస్తూ ఆనంద లోకంలో మనల్ని తన్మయీభూతులను గావించడానికి శశిధర శర్మ సంసిద్ధుడై ఉన్నారు. కనుక వెంటనే సంగీత స్రవంతిని అందించవలసిందిగా దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక పక్షాన ఈ గురువందన వేదికపై నుంచి శశిధర శర్మను కోరుతూ ఉన్నాం.